రేపే మనకు చివరి శ్రావణ శుక్రవారం. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు ఈ నెలలో ఇంకా చివరి రోజు అండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ రోజున మీరు మర్చిపోకుండా రాగి చెంబుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అలానే కాకుండా మిమ్మల్ని కుబేరులను చేస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే రాగి చెంబు పరిహారం చాలా చాలా శక్తివంతమైనది. రాగి చెంబులో నీళ్లను పోసి ప్రదేశంలో పెట్టుకున్న రాగి చెంబుతో పరిహారం చేసుకున్న తరగని ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి మీరు ఏంటంటే కనుక రేపు చివరి శ్రావణ శుక్రవారం కదా, కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ రాగి చెంబు పరిహారం చేసుకోండి. ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది, మీ సుడి తిరిగిపోతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళనే వెళ్ళదు, మీ ఇంట్లోనే ఉండటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటేనండి మీరు అంటే వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నెల రోజులు కూడా అంటే శ్రావణ మాసం నెల రోజులు కూడా అండి మనం ఏంటంటే శుక్రవారాలకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. అంటే ప్రతిరోజు పండగ వాతావరణమే ఉంటుంది, కానీ ఇంకా చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి మనం ఏంటంటే కనుక ఈరోజు కొన్ని నియమాలను మన ఇంట్లో ఆచరించుకుంటే చాలా మంచిది. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళదు. నార్మల్గా ఈ నెల రోజులు కూడా వైకుంఠం నుంచి లక్ష్మీదేవి భూమిపైకి వచ్చి భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అలానే చివరి రోజు కాబట్టి తిరిగి ఆ తల్లి వైకుంఠానికి అంటే వెళ్ళిపోతుందన్నమాట. అందుకే మీరేంటంటే కనుక ఆ తల్లి మీ ఇంట్లోనే ఉండేలాగా, మీ ఇంట్లో అంటే సంపాదనను పెంచేలాగా మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుక తెల్లవారుజామునే చక్కగా నిద్ర లేచేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి, గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇల్లంతా కూడా అంటే క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లకపోయినా ఇంటిని మనం క్లీన్ చేస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే కనుక మాపు వేసేటప్పుడు లేదంటే ఇల్లుని కడిగేటప్పుడు ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు రాళ్ళండి, అంటే కల్లుప్పు ఉంటుంది కదా, ఆ తర్వాత పసుపు కొంచెం కర్పూర బిళ్ళ ఒకటి తీసుకొని చేతితో మెదిపి అది ఏంటంటే కనుక నీళ్ళల్లో కలిపి అదంతా కూడా అంటే ఈ మూడు వస్తువులు నీళ్ళల్లో వేసేసి చక్కగా ఇంటిని మాపు వేసినా ఇంట్లో చల్లినా ఇల్లు ఈ నీటితో కడిగినా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి, లక్ష్మీ కటాక్షం అనేది మనకు సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే కనుక స్నానం చేయండి ఖచ్చితంగా. రేపు ఏంటంటే కనుక చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మంచిది. కుదరకపోతే మీరేంటంటే మొహానికైనా సరే అంటే పసుపుని పట్టించి స్నానం చేసి చక్కగా స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు ఒక రెండు ఉప్పురాళ్ళు వేసుకొని స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించి మీ పూజ గదిలో ముఖ్యంగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటాన్ని మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి అమ్మవారికి ఏంటంటే కనుక తెల్లటి పుష్పాలు కానీ చామంతి పుష్పాలతో కానీ మల్లె పువ్వులతో కానీ లేదంటే కనుక ఇలా మనం చెప్పాలంటే కనుక మందార పువ్వులతో గులాబీ పూలతో అమ్మవారిని అలంకరించుకొని ఆ తర్వాత ఏంటంటేనండి దీపం పెట్టండి. దీపం పెట్టే ముందు అమ్మవారిని మీరు ఏంటంటే కనుక అలంకరిస్తారు కదా, అలా అలంకరించిన తర్వాత ఏంటంటే కనుక రాగి చెంబుని తీసుకోండి. అంటే రాగి చెంబుని శుభ్రం చేయండి. చిన్న రాగి చెంబు మనం పూజ గదిలో పెట్టుకుంటాం కదా, అలా శుభ్రం చేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక ముందుగానే మీరు పూజ ప్రారంభించకముందే నీళ్లు పోసి పూజ గదిలో పెట్టండి. అలా పెట్టేసి పూజని ప్రారంభించండి. అమ్మవారిని పుష్పాలతో సమర్పించి మీరు ఈరోజు ఖచ్చితంగా అండి ఆవునేతితో దీపం పెట్టండి. ఆవునేతితో దీపం పెడితే మంచిదండి. ఎందుకంటే గనక ఆవునేయి దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఇంకా చివరి రోజు కాబట్టి మనం ఏంటంటే గనక ఆవునేతితో దీపం పెడు పెట్టుకుంటే మంచి జరుగుతుంది.
ఇలా
ఏంటంటే గనక ప్రమిదలోనండి ఆవునేతిని పోసేసి నాలుగు వత్తులను కూడా మీరు విడివిడిగా వేసి దీపం పెట్టొచ్చు. రెండు వత్తులను కలిపి కూడా ఒక వత్తిలాగా దీపం పెట్టుకోవచ్చు. అలా దీపం పెట్టి ఏంటంటే కనుక నైవేద్యం పెట్టుకోవచ్చు, బెల్లం ముక్కని సమర్పించవచ్చు, కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి, అరటి పళ్ళను పెట్టండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక అమ్మవారిని దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఏంటంటే తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టడం, అగరబత్తులు వెలిగించటం, అలానే కాకుండా పదకొండు ప్రదక్షిణలు చేయటం, అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించుకోవటం, లక్ష్మీదేవి మంత్రాలు కావచ్చు, అంటే అమ్మవారి నామాలు కావచ్చు, లేదంటే కనుక ఇలా ఈరోజు సహస్రనామం కావచ్చు, ఏదైనా సరే ఫోన్లో విన్నా మనం అంటే చదివినా మనకు మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఈ రోజు చివరి రోజు కదా, మరి లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని నెల రోజులు కూడా మనం పూజ చేస్తాము. ఆ ధనలక్ష్మి మన ఇంటికి రావాలని మనం పూజించుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రోజు కూడా మీరు చక్కగా అమ్మవారికి ఇష్టమైన పాల పాయసం కావచ్చు, ఏదైనా సరే నైవేద్యం చేసి పెట్టుకోండి. ఇక ఆ తర్వాత రాగి చెంబు పరిహారం చేయండి. ఇలా ఏంటంటే కనుక రాగి చెంబుని తీసుకోండి. తీసుకొని క్లీన్ చేసుకొని మనం ఏంటంటే కనుక నిండుగా కాకుండా కొంచెం వెల్తీగా నీళ్ళను పోసుకోవాలి. ఈ రాగి చెంబు పరిహారం రాబడిని తెచ్చిపెడుతుంది, లక్ష్మీదేవి ఇంట్లో ఉండేలాగా చేస్తుంది. చాలా మంది కూడా చివరి శ్రావణ శుక్రవారం రోజు ఆచరిస్తారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించండి. ఇలా చెంబుకి ఏంటంటే కనుక మీరు చక్కగండి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవచ్చు. నార్మల్గా కూడా చెంబులో నీళ్ళను పోసిన తర్వాత చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, చిటికెడు ఏంటంటే కనుక గంధం పొడి, ఆ తర్వాత చిటికెడన్ని అక్షంతలు పోసేసి పచ్చకర్పూరం వేసి మీరేంటంటే ఒక ఐదు రూపాయల బిల్లను వేసేసి ఆ తర్వాత ఒక పుష్పాన్ని వేసేసి అలా ఏంటంటే కనుక మీరు ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే నార్మల్గా పూజ గదిలో కూడా పెట్టుకోవచ్చు. ఈశాన్యంలో పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన ఇంటికి ధనం ప్రవాహం లాగా వచ్చి చేరుతుందన్నమాట. డబ్బు లేని సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. డబ్బు ఏంటంటే కనుక విపరీతంగా ఆకర్షించడానికి అవకాశం అనేది ఉంటుందండి. చాలా మంచి రిజల్ట్ అయితే మనం పొందొచ్చు అనమాట. అందుకే తప్పకుండా మీరు ఏంటంటే కనుక రాగి చెంబు పరిహారం చేయండి. రాత్రంతా కూడా అంటే ముఖ్యంగా ఏంటంటే కనుక మీరు రాగి చెంబుని పెట్టేటప్పుడు ఒక ప్లేట్ని తీసుకుని దాంట్లో బియ్యం పోసేసి డైరెక్ట్గా ఏంటంటే బియ్యంలో ఈ రాగి చెంబు పెట్టొచ్చు. అలా కాకుండా కుబేర ముగ్గు కానీ లేదంటే కనుక మీరు నార్మల్గా ఏంటంటే కనుక ఇలా ఒక గీతల ముగ్గైనా సరేనండి వేసేసి చక్కగా ఆ ముగ్గు మీద ఈ రాగి చెంబుని ప్రతిష్ఠించండి, అంటే పెట్టండి. అలా పెట్టేసి ఇంకా వదిలేయండి. రాత్రంతా కూడా వదిలేసిన తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ రాగి చెంబుల నీళ్ళన్నీ కూడా ఒక చెట్టు మొదట్లో పోసేయండి. తులసి మొక్క మొదట్లో పోయకూడదు, మిగతా చెట్లలో అంటే పోసుకుంటే ఏం కాదు. ఆ తర్వాత అందులో ఉండే ఐదు రూపాయల బిల్లుని తీసేసి ఎవరికైనా దానం చేయొచ్చు, లేదంటే కనుక పేదవారికి ఇవ్వచ్చు, హుండీలో కూడా వేసుకోవచ్చు. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉంటుంది. నీళ్లు నారాడుగా చెప్పబడతాయి. ఇవన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రాగి చెంబు పరిహారం ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున చేసుకుంటే మంచి జరుగుతుంది. మంచి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈ పరిహారం ప్రతి ఒక్కరు కూడా చివరి అంటే శ్రావణ శుక్రవారం రోజు ఆచరిస్తారు. నార్మల్గా ప్రతి శుక్రవారం కూడా చేసుకుంటారు. చేసుకోవటం వల్ల మంచి జరుగుతుందండి. మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి బయటికి వెళ్ళదనమాట. మన ఇంట్లోనే ఉండటానికి అవకాశం ఉంటుంది. రాగి చెంబు ఏంటంటే కనుక సంపాదనను విపరీతంగా పెంచుతుంది. రాగి చెంబు ఏంటంటే కనుక మనకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. మనం పట్టిందల్లా బంగారం లాగా మారుస్తుంది. కాబట్టి చాలా మంది కూడా ఆచరిస్తారండి, చెయ్యండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంకొక రాగి చెంబు పరిహారం అండి. ఇది కూడా చాలా మంది చేస్తారు. శ్రావణ శుక్రవారాలు లేదంటే నార్మల్గా శుక్రవారాల్లో చేస్తారు.
రాగి చెంబుని తీసుకుని నిండుగా బియ్యం పోసేసిన తర్వాత ఏంటంటే కనుక ఒక పసుపు కొమ్ముని తీసుకుంటారు. అంటే ముందుగా రాగి చెంబు తీసుకుని దానికంతా కూడా పసుపు రాస్తారండి. ఇదేంటంటే లక్ష్మీదేవిని ఆకర్షించుకోవటానికి, ఆ తల్లి కటాక్షాలు లేవని బాధపడతాము, లక్ష్మీదేవి అనుగ్రహం లేదని మనం ఏంటంటే కనుక చింతిస్తూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా ఈ పరిహారం చేస్తారు. ఈ పరిహారం ద్వారా కూడా మనకు మేలు జరుగుతుంది. మీరేంటంటే రెండిట్లలో ఏదో ఒక పరిహారం చేసుకోండి, మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. మంచి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన పరిహారం అనమాట. ఏంటంటే ఈ పరిహారం ద్వారా మనము అంటే చాలా పేదరికంలో ఉంటాము, డబ్బు లేక నరకం చూస్తాము, లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు, తదితర దేవతల యొక్క అనుగ్రహం కలగదు, ఎంత చేసుకున్నా కానీ మన తలరాత మారదు, మనకి ఇబ్బందులు తప్పవు, కష్టాలు తప్పవు కదా. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు మనకు అనుకూలించి మన కష్టాలను తీసేయటానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకే రాగి చెంబుని తీసుకుని పసుపు రాయండి, ముందుగా క్లీన్ చేసి రాగి చెంబుని. ఆ తర్వాత కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత రాగి చెంబులో నిండుగా బియ్యం పోయండి. అలా పోసిన తర్వాత ఒక పసుపు కొమ్ము తీసుకుని మీరేంటంటే కనుక దాన్ని కూడా బొట్టు పెట్టి మీరేంటంటే ఒక పుష్పాన్ని పెట్టండి. ఎరుపుది పెట్టుకోవచ్చు, పసుపు రంగులో ఉండేది పెట్టొచ్చు, తెల్లటి పుష్పం కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఒక పదకొండు రూపాయలు కానీ, రెండు వందల పదహారులు కానీ, తొమ్మిది కానీ, ఏడు కానీ, ఐదు కానీ, ఇలా మన ఇష్టాన్ని బట్టి ఇరవై ఒక్క రూపాయలు కానీ, నూట పదహారులు కానీ, రెండు వందల పదహారులు కానీ, యాభై ఒక్క రూపాయి కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక లక్ష్మీదేవి అంటే అమ్మవారిని చక్కగా మనం పూజ చేసుకోవాలండి. పూజించుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ యొక్క అంటే ఈ రాగి చెంబును అలాగే మన పూజ గదిలో పెట్టాలి. అందులో పెట్టిన డబ్బును ఏంటంటే కనుక మనం తిరిగి హుండీలో వేసుకోవచ్చు, లేదంటే ఆ డబ్బుని మన దగ్గర దాచుకోవచ్చు. ఆ బియ్యాన్ని ఏంటంటే కనుక మనము ఎవరికైనా దానం చేయొచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఆ బియ్యంతో ఏంటంటే నైవేద్యం చేసి మళ్ళీ పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఆ బియ్యాన్ని దానం చేస్తారు, ఆ ధనాన్ని కూడా దానం చేస్తారు. దానం ఎంతైతే చేస్తామో అంతకి తిరిగి మనకు వస్తుందని ఒక నమ్మకం. అలానే కాకుండా ఏంటంటే కనుక లేదంటే మన ఇంట్లో అలానే పెట్టడం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం చేసుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు దానం చేయొచ్చు, ఆ బియ్యాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు, లేదంటే కనుక ఆ డబ్బుని హుండీలో వేసుకోవచ్చు, లేదంటే మీరు బియ్యంలో పెట్టామో వారి పటం ముందు పెడతాం కాబట్టి ఆ డబ్బు పరమ పవిత్రమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి ఆ డబ్బుని మనం బీరువాలో కూడా దాచుకోవచ్చు. అలానే ఆ పసుపు కొమ్ముని ఏంటంటే కనుకనండి మనం చక్కగా పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. అలా కూడా ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ రోజున ఈ రెండు పరిహారాలు కూడా అండి మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు అండి ఈ రెండు కూడా. ఏంటంటే కనుక చాలా మంచి పరిహారాలని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మీరు ఈరోజు అంటే ముఖ్యంగా ఏంటంటే ఇలా ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ఇంతవరకు కూడా అంటే శ్రావణ మాసంలో ఎవరు కూడా మేము తాంబూలం ఇవ్వలేదంటే కనుక ఖచ్చితంగా తాంబూలం అనేది ఇవ్వండి. ఎందుకంటే చివరి శ్రావణ శుక్రవారం కాబట్టి ఖచ్చితంగా తాంబూలం అనేది ఇవ్వండి. శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా శుభప్రదమండి. అలాంటి వాళ్ళ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి లక్ష్మీదేవికి నివేదన చెయ్యండి. అలానే కాకుండా ఏంటంటే కనుక అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు ఇలా ఏవైనా సరేనండి అమ్మవారికి ఏంటంటే కనుక పళ్ళను కూడా దా అంటే నివేదన చేయొచ్చు. ఇక మీ పూజ గదిలో లక్ష్మీదేవి చిత్రపటం ముందు పదకొండు రూపాయలను పెట్టుకోండి. పూజలో ఏంటంటే కనుక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ పదకొండు రూపాయలను తీసి మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. కనకధార స్తోత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. శ్రావణ శుక్రవారం కనకధార స్తోత్రాన్ని చదివితే ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అంతటి శక్తి కనకధార స్తోత్రానికి ఉంటుంది. కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. చివరిగా లక్ష్మీదేవిని అంటే లక్ష్మీదేవికి మంగళహారతిని సమర్పించి లక్ష్మీదేవికి హారతి సమర్పించేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని అంటే పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి సంతోషించి మీకేంటంటే కనుక మంచి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చివరిగా మూడు ప్రదక్షిణలు చేసుకుని తలపైన అక్షంతలను వేసుకోండి. లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించుకోండి. ఈ శ్రావణ శుక్రవారం మీకు వీలు అంటే వీలు కుదిరితే ముగ్గురు ముత్తైదులకు మీ ఇంటికి పిలిచి వారికి తాంబూలం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. లేదా ఎవరికైనా అంటే ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం అనేది ఎప్పుడూ ఉంటుందన్నమాట. చివరి అంటే శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకుని మీ ఇంటిని అంటే సింహద్వారం దగ్గర ఏంటంటే కనుక స్వస్తి గుర్తులు వేయొచ్చు, గంధంతో వేసుకోవచ్చు. స్వస్తి గుర్తు అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి స్వస్తి గుర్తు ఖచ్చితంగా గంధంతో ఈరోజు మీ తలుపుల పైన మీ బీరువా పైన వేసుకుంటే ఏడు తరాల ఐశ్వర్యం వస్తుంది. మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది. ఐశ్వర్యం తరగకుండా చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఇల్లంతా సాంబ్రాణి పొగను వేసుకోండి. మీ ఇంటిపై ఏంటంటే కనుక ఎల్లప్పుడూ లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలాగే చివరి శ్రావణ శుక్రవారం నాడు ఉదయం సాయంత్రం ఇంట్లో ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో రెండు పూటల దీపం పెట్టుకుంటే మీ జాతకం మారిపోతుంది, ఐశ్వర్య వర్షం కురుస్తుంది. ఈ చివరి శ్రావణ శుక్రవారం ఇలా చేసుకుంటే మీకు మంచి ఫలితాలు ఉంటాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి.